గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా సక్సెస్ రేటుతో చిత్రాలు పంపిణీ చేస్తూ ప్రజలను ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తున్నటువంటి శ్రీ వీరాంజనేయ ఫిలిమ్స్ అధినేత శివగారు మనతో ఉన్నారు. మరి ఎంతో ప్రతిష్టాత్మక చిత్రం కూలీ, రజనీకాంత్, నాగార్జున ఎంతో మంది పెద్ద స్టార్తో వస్తున్న ఈ చిత్రం ఈ నెల 14వ తారీఖున ప్రేక్షకుల ముందు రాబోతుంది. మరి ఈ చిత్ర పంపిణీదారులు శ్రీ వీరాంజనేయ ఫిలిమ్స్ అధినేత శివగారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఎలా ఉన్నారు సార్?
Fine sir.
Sir, అత్యంత సక్సెస్ఫుల్ రేట్ ఉన్న డిస్ట్రిబ్యూటర్గా మీరు పేరుగాంచి స్టార్టింగ్ నుంచి చేసిన అన్ని చిత్రాలు కూడా విజయవంతం పథకంలో, ముఖ్యంగా హిట్ కానీ, అదేవిధంగా కుబేరా కానీ ఒక రకమైనటువంటి మంచి సక్సెస్ఫుల్ రేట్తో ఉన్న డిస్ట్రిబ్యూటర్ మీరు. సో అసలు ఈ చిత్రరంగంలోకి రావాలి, చిత్రాలు డిస్ట్రిబ్యూట్ చేయాలి అని మీకు ఎందుకు అనిపించింది? అసలు ఏంటి మీ సమాధానం సార్?
సినిమాల మీద ఉన్న ఫ్యాన్సీతో మేము ఈ సినిమాల్లోకి ఎంటర్ అయ్యామండి.
ఓకే.
మన దగ్గర ప్రేక్షకులందరినీ ఒక ఉత్సాహంగా, ఆహ్లాదపరంగా, ఎంటర్టైన్మెంట్గా చేసేయాలి, చెయ్యాలి, అందులో మనం గుర్తింపుగా ఉండాలన్న ఉద్దేశంతోనే మేము ఇందులో కొనసాగుతున్నాం సార్.
ఓకే ఓకే సార్, చాలామంది చిత్రాలు పంపిణీ చేస్తుంటారు, మీ తోటి పంపిణీదారులు చాలామంది ఉంటారు. కానీ మీరు సెలెక్ట్ చేసిన చిత్రాలన్నీ కూడా దేవుడి దయ వల్ల సక్సెస్ఫుల్ రేట్లో ఉన్నాయి. హిట్ 3 కానీ, కుబేరా కానీ, అంతకు మునుపు చేసిన కొన్ని చిత్రాలు, కోర్టు, ముఖ్యంగా కోర్టు కానీ చాలా పెద్ద హిట్, చిన్న హీరోతో పెద్ద హిట్, చాలా మంచి రెస్పాన్స్ చిత్రం.
కోర్ట్. అవునండి.
అసలు మీకు ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటారు? చిత్రం పైన మీరు ఎలా హోంవర్క్ చేసుకుంటారంటే మీ సమాధానం అండి?
మేము ఎక్కువగా అక్కడ దాంట్లో పనిచేసిన టీం వర్క్, దానికి పనిచేసిన ప్రొడ్యూసర్, డైరెక్టర్స్, మొత్తం ఆ ఫీడ్బ్యాక్ అంతా తీసుకుని ఆ సినిమా మీద ఉండే ఏ రకంగా రెస్పాన్స్ ఉంటుందో, ఎలాగైతే కస్టమర్ మన వాళ్ళు రిసీవ్ చేసుకుంటారో ఆడియన్స్, ఆ రకమైన సబ్జెక్ట్ ఉన్న సినిమానే ఎంచుకుంటామండి.
సార్, మీరు సక్సెస్ఫుల్ డిస్ట్రిబ్యూటర్గా పేరుగాంచారు. ఫస్ట్ నాని ప్రొడ్యూస్ చేసిన కోర్టు సినిమా చాలా చిన్న చిత్రం, అంటే చిన్న హీరోలతో తీసిన చిత్రం.
అవునండి.
ఆ చిత్రాన్ని మీరు బాగా సర్టిఫై చేసుకొని, ప్రెడిక్ట్ చేసుకొని సినిమాని మీరు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది పెద్ద హిట్ అయింది.
అవునండి.
అసలు మీకు ఆ సినిమా మీద ఎలా సమాచారం వచ్చింది? సినిమా బాగుంటుందని ఎలా మీకు అనిపించింది?
ఇప్పుడు ఆయన చేసిన డైరెక్టర్ని బట్టి, ఒక అందులో యాక్ట్ చేసిన వాళ్ళని బట్టి, తర్వాత ప్రజలకు ఏ విధమైన సినిమా నచ్చుద్ది అన్న ఒక కాన్సెప్ట్ మీద దాని గురించి మేము రీసెర్చ్ చేస్తే ఈ సినిమా చాలా బాగుంటుంది అన్న మాకు ఎంక్వైరీకి వచ్చింది.
ఓకే,
దాన్ని బట్టి మేము కోర్టు సినిమాకి ప్రొసీడ్ అయ్యామండి.
సరే, మరి అన్ని సినిమాలకి ఎంక్వైరీ వచ్చింది కాబట్టి మరి కూలీ మీద కూడా మీకు సమాచారం వచ్చే ఉంటుంది.
కూలీ మీద అయితే బ్లాక్ బస్టర్ సినిమా వచ్చిందండి మాకు.
ఆహా, ఓకే.
మొత్తం 2025కే బ్లాక్ బస్టర్ అవుద్దన్న ఒక కాన్సెప్ట్ మీద వచ్చామండి మేము దీనికి.
ఓకే.
ఈ సినిమా మాకు ఆల్రెడీ మనం చెప్పడం కాదండి, కలెక్షన్స్ పరంగా మామూలుగా ఆన్లైన్ కలెక్షన్స్ పరంగా కానీ యూఎస్ఏలో ఓపెన్ చేసిన వితిన్ అవర్స్లో లక్షల్లో మామూలు టికెట్ ఆన్లైన్ బుకింగ్స్ అయిపోతున్నాయండి.
టికెట్లు అమ్ముడైపోయి. ఓకే
దాన్ని బట్టి ఆ సినిమా ఎంతవరకు ఉంటుంది అన్నది మనం గెస్ చేయొచ్చు.
సార్, మా ప్రేక్షకుల కోసం ఏమన్నా చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా, చిత్రంలో ఏ సన్నివేశాలు బాగుంటాయి మీకంటూ ఒక సమాచారం ఉంటుంది కదా, మా ప్రేక్షకుల కోసం మీ
నాగార్జున గారు ఇప్పుడు వచ్చి ఈ విధమైన రోల్ చేయలేదండి.
ఓకే.
ఫస్ట్ టైం మామూలుగా నెగిటివ్ రోల్ చేస్తున్నారండి. అది కూడా చాలా పెద్ద హైప్ ఉన్నదని చెప్పి ఇప్పుడు ఒక పెద్ద హిట్ కొట్టబోతున్నారన్న కాన్సెప్ట్తో మేము దీన్ని ఎదుర్కొ వచ్చామండి.
ఓకే సార్, ఒకే డేట్న ఆగస్టు 14 తారీఖునే పక్కన వార్ 2 ఉంది, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న వార్ 2 ఉంది, ఇటు పక్కన మీది ఉంది, మరి రెండు ఒకే డేట్.
అవునండి.
మరి దీని పరంగా మరి ఓపెనింగ్స్ మరి డిస్ట్రిబ్యూటర్గా మీకు ఇబ్బంది అవుతుందేమో?
ఓపెనింగ్స్ పరంగా చూస్తే ఏ రకంగా ఉన్నా ముందు మనకి సినిమాలోండి హైప్ని బట్టి మనం హిట్ అవుద్దా లేదా అని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. మనం జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆయన కూడా చాలా మంచి హీరో, మంచి ఓపెనింగ్స్ ఉంటాయి. కానీ ఇదే డేట్కి 4 డేస్ మంచి డేట్స్ కాబట్టి రెండు సినిమాలు కూడా సినిమా మటుకు బాగుంటాయని మా నమ్మకం అండి.
సార్, ఇప్పుడు ఈ వీరాంజనేయ ఫిలిమ్స్ వచ్చి మీరు వచ్చిన దగ్గర నుంచి మీరు సెలెక్ట్ చేసిన చిత్రాలన్నీ కూడా అద్భుతమైన విజయాలు సాధించుకొస్తే కూలీ కూడా 90% పెద్ద హిట్ అని మీరు చెబుతున్నారు. సార్, నెక్స్ట్ మన వీరాంజనేయ ఫిలిమ్స్ చేయబోయే ప్రాజెక్ట్స్ ఏంటంటే మీ సమాధానం?
మేము ప్రస్తుతం ఎప్పుడు కూడా ముందు నుంచి మాకు ఇంచుమించులో ఒక సినిమా స్టార్ట్ అయ్యి అది షూటింగ్ పరంగా వెళ్ళాక ఆ డైరెక్టర్ ఎవరు, దానికి సంబంధించిన అందులో యాక్ట్ చేసిన వాళ్ళు ఎవరు, దీని గురించి మొత్తం అంతా ఎంక్వైరీ చేసిన తర్వాత మేము దాని గురించి చేస్తాం, ఆలోచించి చేస్తాం. అంతేగాని ఏ సినిమా పడితే ఆ సినిమా చేయడం, అది మళ్ళీ ఆ రకంగా చేయడానికి ఇష్టపడము.
సార్, ఎనీహౌ మీ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్ రేట్తోనే ఉండాలి, కూలీ కూడా పెద్ద హిట్ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎనీహౌ మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you so much sir.
Thank you sir.
Thank you, thank you.
Thank you.